ప్రభుత్వం గీత కార్మికులకిచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని, లేని యెడల మంత్రుల ఇండ్లు ముట్టడిస్తామని కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల వెంకటరమణ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యదర్శి బూడిద గోపి, జిల్లా అధ్యక్షులు కుర్ర ఉప్పలయ్య, జిల్లా కార్యదర్శి బాల్నే వెంకటమల్లయ్య అన్నారు. జనగామ సంఘం కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కల్లుగీత కార్మికులకు మీరిచ్చిన హామీలను అమలు చేయాలని ముఖ్యమంత్రికి, మంత్రులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని, చెవిటి వారి ముందు శంఖం ఊదినట్లే ఉందని కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల వెంకటరమణ ఆవేదన వ్యక్తం చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పైన రాష్ట్ర ప్రజలందరితో పాటు కల్లుగీత కార్మికులు కూడా ఆశలు పెట్టుకున్నారు. మరి గీతా కార్మికులని విస్మరించి ఈ ఇరవై నెలల పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఇవాళ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఇలా జనగామ జిల్లాను పాపన్న జిల్లాగా పేరు పెడతామని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో పెట్టింది. మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత మొట్టమొదటి అసెంబ్లీలో కూడా తీర్మానం చేసింది. కానీ జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జనగామ జిల్లాగా పేరు పెట్టే దాంట్లో మీనమేషాలు లెక్క పెడతా ఉంది. అందుకోసం వెంటనే ఇచ్చిన హామీ ప్రకారంగా జనగామ జిల్లాను సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా సర్దార్ సర్వాయి పాపన్న నిర్మించినటువంటి తాటికొండ, అదే రకంగా కిరేషాపురం, సర్వాయిపేట ఈ కోటలన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేపట్టాలి, వాటి పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి పరచాలని చెప్పేసి అని ఇలా కల్లుగీత కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అలా కల్లుగీత వృత్తిలోకి కొత్త తరం రావటం లేదు. మారిన పరిస్థితులకు అనుగుణంగా టెక్నాలజీని జోడించి తాటి ఈత ఉత్పత్తులు ప్రోత్సహించి చదువుకున్న గౌడ నిరుద్యోగ యువత ఈ వృత్తిలోకి రావాలి అంటే ప్రభుత్వం యుద్ధ ప్రాతిపాదికన నీరా ప్రాజెక్టును జిల్లాలకు విస్తరించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే నందనంలో ఉన్నటువంటి నీరా ప్రాజెక్టు ఏదైతే ఉందో ప్రారంభం నోచుకోక ఇవాళ వస్తువులన్నీ కూడా శిథిలమయ్యే పరిస్థితి వస్తూ ఉన్నది. అందుకోసం తక్షణం నందనంలో ఉన్నటువంటి నీరా ప్రాజెక్టును ప్రారంభించి మరి తద్వారా గౌడ కల్లుగీత యువతకు ట్రైనింగ్ ఇచ్చి రాష్ట్ర వ్యాపితంగా మరి తాటి ఈత ఉత్పత్తులు ప్రోత్సహించే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. అదే రకంగా గీతా కార్మికుల సంక్షేమం, సామాజిక భద్రత, ఆర్థిక భరోసా కల్పించడం కోసం మరి ప్రభుత్వం ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మళ్ళీ ఫస్ట్ కాడ నుంచా? ఓకే.
కల్లుగీత కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. కల్లుగీత వృత్తికి మార్కెట్ సౌకర్యం కల్పించాలి. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో కళ్ళు అమ్మకాలు పడిపోయినాయి. వృత్తికి కల్లుగీత కార్మికులు దూరం అవుతా ఉన్నారు. ముఖ్యంగా పట్టణ కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రోడ్లెమ్మటి పెద్ద పెద్ద సెంటర్లలో కటౌట్లు, బోర్డింగులు, హోర్డింగులు పెడతా ఉన్నారు. రాష్ట్రం ప్ర పరిపాలన చేసే రాష్ట్ర ప్రభుత్వ ప్రజాప్రతినిధులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇందిరమ్మ ఇండ్లు, వృద్ధాప్య పెన్షను, అదేవిధంగా సినీ హీరోలు, క్రికెట్ ఆడే వాళ్ళు మొత్తం కూడా బూస్ట్, థమ్సప్, కార్పొరేట్ సంస్థలను ప్రచారం చేసే దాంట్లో ఉన్నారు. కళ్ళు తాగండి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి ఏ మంత్రి కానీ ఇంతవరకు కళ్ళు సీసా పట్టుకొని ప్రచారం చేయట్లేదు. తక్షణం కళ్ళుకు మార్కెట్ పెరగాలంటే మంత్రులు, సినీ హీరోలు అడ్వర్టైజ్మెంట్లు ప్రకటనలు చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా యువత నిరుద్యోగంగా చదువుకొని నిరుద్యోగంగా ఉంటున్నారు. వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలంటే తాటి ఈత ఉత్పత్తుల కేంద్రాల్ని ప్రతి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలి. నిర్వీర్యంగా ఉన్న ప్రారంభానికి సిద్ధమై నిర్వీర్యంగా ఉన్న యాదాద్రి భువనగిరి జిల్లా నందనాన్ని తక్షణమే రాష్ట్ర మంత్రివర్గం ప్రారంభించాలి. ఇక్కడ గీత కార్మికులకి, యువత యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఏర్పాటు చేయాలి. గీత కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని చెప్పి తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తా ఉన్నది. మాట్లాడు.
ఈరోజు మరి జనగామ జిల్లా కేంద్రంలో మన సంఘం కార్యాలయంలో మన గీతా కార్మికుల సమస్యలపైన మరి వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులను మరి ఈరోజు మరి రాష్ట్ర అధ్యక్షులు ఎంవి రమణ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యదర్శి బూడిది గోపి, జిల్లా అధ్యక్షులు కుర్ర ఉప్పలయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి బాల్య వెంకటమల్లయ్య పా- పాల్గొని మరి విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విలేకరుల సమావేశానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున జనగామ జిల్లా కమిటీ నుంచి వెళ్ళి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి భవిష్యత్తులో ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయాలనేది ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి జనగామ జిల్లాలో ఇప్పటి వరకు నూట ఆరు మంది తాడి చెట్ల మీదకెళ్ళి ప్రమాదానికి గురైనరు. వారికి దాదాపు సుమారు రెండు కోట్ల చిల్లర పైచిలుక మరి ఎక్స్గ్రేషన్ పెండింగ్లో ఉన్నది. దాన్ని సుత ఎమ్మడే ఇవ్వాలన్నది ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మహాసభ అదేవిధంగా మరి జనగామ జిల్లా కేంద్రంలో మరి జనగామ మూడో మహాసభ మరి కల్లుగీత కార్మిక సంఘం మూడో మహాసభ మరి అక్టోబరు ముప్పై
మూడో వారం
మూడవ.
మూడో వారంలో మరి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. గతంలో మరి చేసిన కార్యక్రమాలు పోను మిగతా కార్యక్రమాలు తీసుకుంటామనేది సందర్భంగా తెలియజేస్తాము.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గీతా కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో విఫలమైంది. గత రెండు సంవత్సరాల నుంచి గీతా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ పరిష్కరించడంలో విఫలమైంది. ఈ ప్రభుత్వం వెంటనే గీతా కార్మికుల సమస్యలు పరిష్కరించాలని వినతి పత్రములతో పాటు ఎక్స్రేషో బాధితులు జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు నిరాహార దీక్షలు చేసినప్పటికీ కూడా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లు ఈ వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. అందుకని ప్రభుత్వం ఇవ్వకపోతే కల్లుగీత కార్మిక సంఘం మంత్రుల ఇండ్లు ముట్టడించడానికి కూడా సిద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను. రాష్ట్రంలో ఏడు వందల పది మంది ప్రమాదానికి గురైనటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఎక్స్రేషియో పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వీటిని వెంటనే ఇవ్వాలి. అలాగే వృత్తిలో అనేక మంది ప్రమాదానికి గురవుతున్నారు. ప్రమాదానికి గురి కాకుండా ఉండాలంటే వృత్తి చేసేటువంటి వాళ్ళందరికీ కూడా కాటమయ్య రక్షణ కవచం ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎన్నికల హామీ ప్రకారం పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతామన్నారు, ఇంతవరకు పెంచలేదు. ఎక్స్రేషియో ఐదు నుంచి పది లక్షలకు పెంచుతామన్నారు, అది కూడా చేయలేదు. నీరా ప్రాజెక్టు నిర్వీర్యంగా ఉంది. అందుకోసం ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి గీతా కార్మికులకు పిలుపునిస్తున్నాం.